నాసిక్లో ఒక స్కూల్లో ఏడవ తరగతి నుంచి పదవ తరగతి పిల్లల బ్యాగులు చెక్ చేయగా అందులో కత్తులు, దాడి చేయడానికి నైఫ్స్, అలానే టెన్త్ క్లాస్ మగపిల్లలు మరియు ఆడపిల్లల బ్యాగుల్లో కాండమ్ ప్యాకెట్లు కూడా దొరకడం జరిగింది. పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో తల్లిదండ్రులు గమనించాలి. పిల్లల బ్యాగుల్లో ఏమేం పెట్టుకుంటున్నారో కూడా ఎప్పటికప్పుడు చూడాలి. పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు, ఎటువంటి వారితో సావాసాలు చేస్తున్నారన్నది నిత్యం పర్యవేక్షించాలి. దయచేసి పిల్లలకి సెల్ ఫోన్లు, బైక్స్ ఎలాంటి ఖరీదైనవి కూడా అందివ్వకండి. మొబైల్ ఫోన్స్లో అనేక ప్రమాదకరమైన గేమ్స్ కలిగి ఉన్నాయి. అలాగే పిల్లలు బెట్టింగ్ యాప్స్ లాంటివి కూడా వాడడం అన్నది చేస్తున్నారు. దయచేసి పిల్లలకు మొబైల్ ఫోన్స్, బైక్స్ ఎలాంటి ఖరీదైనవి ఇవ్వకండి.